మనిషి ఆరోగ్యంగా అయితే ఉండలేరు. ఇది మాత్రం నిజం ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు కూడా ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మానసిక ఒత్తిడి లేకుండా మెయిన్ చూసుకోండి, అది మాత్రం జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం తీసుకున్న నువ్వులు, ఆ తర్వాత బాదం పప్పు, జీడిపప్పు, ఈ పౌడరు, ఇవన్నీ కలిపి కలయబెట్టుకోవాలి. సిమ్ము మీద సన్న మంట మీదే ఇవి పెట్టుకోవాలి, లేకపోతే మాడే ఛాన్సెస్ ఉంటాయి ఇవి. అది జాగ్రత్తగా రెండు నిమిషాలకు ఒకసారి, రెండు నిమిషాలకు ఒకసారి మనం మూత పెట్టి తీస్తూ చూసుకుంటుండాలి, అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అప్పుడే మనకు ఉండలు కానీ మనం చెక్కలా చేసుకోవాలన్నా కూడా వస్తాయి. తీగ పాకం మాత్రం కంపల్సరీగా రావాలి. అలా అయితే చాలా బాగుంటాయి, సంవత్సరం పొడుగుతా నిలువ ఉంటాయి ఇవి. మనం గాజు బౌల్లో పెట్టుకోవాలి వీటిని. ఇదిగోండి ఫ్రెండ్, ఉసిరి నువ్వుండలు రెడీ అయిపోయాయి. ఇదిగోండి ఉండలు వచ్చేసినాయి బాగా చక్కగా. నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, డ్రై ఫ్రూట్స్ అన్నీ కలిపి ఇలా ఉసిరి ఉండలు చేశాను. కానీ పుల్ల పుల్లగా తీయ తీయగా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇవి మాత్రం లిమిట్గా తినాలి. రోజుకు ఉదయము సాయంత్రము ఏదో ఒక టైంలో అన్నం తిన్న రెండు గంటల తర్వాత ఈ ఉండ ఒక్కటి తినాలి. ఎక్కువ తినవచ్చు, కాకపోతే ఇమ్యూనిటీ పవరు, అందులో ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ స్టామినాకు సంబంధించినవి వేసాం కదా, అందుకని ఒకటే తింటే ఆరోగ్యానికి మంచిది. ఎక్కువ తింటే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో బాడీకి, అది కూడా ఆలోచించుకొని తినాలి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఇలా ప్రయత్నం చేసుకోండి మీ పిల్లల కోసం. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.